Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలం సింగనాలతూరు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు దొరవారి సత్రం మండలం టీడీపీ అధ్యక్షులు పెమ్మసాని శ్రీనివాస్ నాయుడు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఈ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను పరిష్కరించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, సామాన్య ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, ప్రభుత్వ అధికారుల చుట్టూ సంవత్సరాలుగా తిరగడం కంటే అధికారులే ప్రజల వద్దకు వచ్చి వారి సమస్యలను తీర్చే విధంగా ఈ సదస్సులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని, గత ప్రభుత్వంలో రీసర్వే అని చేసి ప్రజల భూములను, ప్రభుత్వ భూములను కొల్లగట్టే కార్యక్రమాలు అనేకం జరిగాయని, పార్టీని సరిదిద్దడానికి ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
అన్నా. ఉండండి ఉండండి.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి రెవెన్యూ సదస్సు అనేటువంటి ప్రోగ్రాం ప్రజలకు చాలా మంచిగా ఇబ్బంది పడే రైతులకు చాలా ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వంలో మరి సర్వే అని రీసర్వే అని చేసి నానా ఇబ్బందులకు గురి చేసి ఎవరి పొలాలు ఎవరికి గోలు లేకుండా పాస్బుక్ల్లో మరి గోల్మాల్ చేసి చాలా రకాల ఇబ్బంది పెట్టారు ప్రజల్ని. అదేవిధంగా దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ప్రభుత్వం మరి ఈ రెవెన్యూ సదస్సుని పెట్టి 32 రోజులు మరి రేపు జనవరి 2వ తేదీ వరకు ఈ సదస్సులు కొనసాగుతాయి. మరి దీంట్లో ఎవరు కూడా పేదవాళ్ళు కానీ ఇంకా పాస్బుక్ కానీ పట్టా పొలాలు ఒకరికొకరు మార్పులు జరుగున్నా కానీ ఇంకా రకరకాలైనటువంటి రెవెన్యూ సమస్యల మీద ఇది ఉపయోగపడుతుంది. మరి మనం పోయి అప్పుడు అధికారులకి మన ఆఫీసులకు పోయి ఇచ్చినా కూడా సరే మరి ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రెవెన్యూ సదస్సు మీద అధికారులను మా దగ్గర పంపించి మరి మొత్తం పరికరాలు ప్రింటర్తో సహా మరి ఇక్కడ పెట్టి మరి ఇక్కడ నుండి అధికారులు అందరూ కూడా వచ్చి మరి పేద ప్రజలకు అందరూ కూడా ఈ భూముల మీద సహాయం చేస్తున్నారు. మరి దీని అందరూ కూడా ప్రజలు హర్షిస్తున్నారు. ఇలాంటి విషయాలు ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుందని కూడా మేము ఆశిస్తున్నాం. మరి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఇప్పుడు వెంటనే పరిష్కారం కొన్ని ఇక్కడికిక్కడనే పరిష్కారం చేస్తారు. మరి కొన్ని పై అధికారుల ద్వారా కలెక్టర్, ఆర్డీఓ గారు ఉండేటువంతా కూడా ఒక వారం నెలల్లో 10 రోజుల్లో పరిష్కారం అవుతాయి. వీటన్నిటి మీద కూడా మాకు ఒక ధైర్యం, మరి రైతుల్లో కూడా ఒక నమ్మకం కలిగింది. కాబట్టి మేమందరం కూడా ఈ విషయం మీద, ఈ ప్రోగ్రాం మీద హర్షిస్తూ మరొకసారి మరి ముఖ్యమంత్రి గారికి, మరి ప్రభుత్వానికి, మరి అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.